పసితనపు అజ్ఞానాన్ని వెలుగు అక్షరాలతో చీకటిని పారద్రోలుతూ ముందు తరాలకు సూచికవుతాడు. తల్లిదండ్రుల స్థానాన్ని భర్తీ చేస్తూ చిటికిన వేలు పట్టుకొని నీ గమ్యానికి బాటసారిలా తోడుంటాడు. చదువు రాని వాడినని చదువు రాని వాడినని దిగులు చెందకు, మనసుంటే మార్గం ఉంటుందని వెన్ను తట్టే ఒకానొక ప్రోత్సాహం గురువు. నువ్వెంత ద్వేషించినా రెట్టింపు ప్రేమతో నిన్ను వదిలిపెట్టని నేస్తం. నీ వంటి నీ వంటి నీ వం నీ ఒంటి మీద పడిన దెబ్బలన్నీ ప్రగతి సోపానాలకి రథసారథులే. తండ్రిల ప్రేమను, తల్లిల ఆకలిని, స్నేహితుల స్నేహితుల సోదరుల వెన్నంటి ఉంటూ భిన్న పాత్రల్లో ఒదిగిపోతూ నీలోని మనిషి తత్వాన్ని మేలుకొలిపే ఒకానొక చైతన్య వీచిక, భవిష్యత్కి పునాది రాళ్ళని వీచే నీచే వెయ్యిస్తూ సామాజిక బాధ్యతని మరువని గొప్ప సంఘ సంస్కర్త గురువు. ఆయనే మీ మార్గదర్శకుడు.